జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో చాలా గొప్పగా చెబుతుంది, ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చాను అని అంటున్నాడు కదా. మాట తప్పను మడమ తిప్పను అని అంటున్నాడు. నిజంగానే మాట తప్పకుండా మడమ తిప్పకుండా చెప్పినవన్నీ చేశాడంటారా?
ఎక్కడ చేశాడు? ఏమీ చేయలే, 10% కూడా చేయలే. అది మాట తిప్పను మరో తిప్పను, బాగానే తిప్పుతుడు. ఇప్పుడు బాగానే తిప్పుతుండు కదా, రాష్ట్ర జనాలను అందరూ నాశనం చేసి పెట్టిండు. ఇంకేం తిప్పుతుడు? ఇప్పుడు ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చింది కాబట్టి వాడు మాట్లాడేది అదే, చేశాము చేశాము. ఏం చేశాడు? అభివృద్ధి అనేది ఏం జరిగింది? ఏమీ జరగల.
ఇచ్చిన హామీలన్నీ ఇచ్చేసి తీసే
ఏమి ఇచ్చాడు? హామీలు ఏమి ఇచ్చాడు చెప్పండి?
మొత్తం చేసేసాను అంటున్నాడు కదా.
యాడ్ చేసేసాడు? ఒక రుజువు ఉందా? ఏమి లేదు చేసినట్టు.
సరే, ఇప్పుడు చేసినవన్నీ చెప్పినవన్నీ చేసేసాము, 175కి 175 గెలుస్తాం, మా వెంట్రుక పీకలేరని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి సిట్టింగులకి సీట్లు ఇవ్వటానికి ఎందుకు భయపడుతున్నాడు అంటారు?
ఓడిపోతారని ఆడిచ్చిన వాళ్ళు గెలవరు. ఎవరు అభివృద్ధి చేస్తేనే ఇప్పుడు ఒక నియోజకవర్గం అభివృద్ధి చేస్తే వాళ్ళు నిలవడానికి అవకాశం ఉంది. ఏం అభివృద్ధి చేసి అంతా దోచుకోవడం జరిగిపోయింది. ఇప్పుడు టికెట్లు కట్టి అనుకుంటారు. ఎవరికి ఈడు గెలిచేవాళ్ళు అసలు ఎక్కడ 175 175లో ఒక్కటి గెలవమనండి చాలు, ఒకటి గెలవమనండి, ఏడ గెలవలేరు.
అసలు నన్ను ఎదుర్కోలేకే వాళ్ళందరూ గుంపుగా నా మీద ఒక దాడికి వస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నాడుగా.
గుంపులు గుంపులు వచ్చేది వాళ్ళు కదా. ఏదైనా జరిగితే అక్రమ కేసులు మొత్తం పెట్టడం వాళ్ళే గుంపులుగా వచ్చేది. ఏది వాళ్ళు చెప్పి వాళ్ళు చేసే పనులు యువతల వాళ్ళ మీద వేయడానికి వాళ్ళకి అవకాశం. మనం చేసిన తప్పు మనం ఒప్పుకోం కదా, ఎదుటోని మీద నెట్టు నూగుతారు. వాళ్ళు చేసేది అదేగా, ఎదుటోని మీద వేయడానికే కదా వాళ్ళు ఉంది.
సరే, ఇదంతా ఒక విషయం అయితే కనుక ముఖ్యంగా సిట్టింగ్స్ ఎమ్మెల్యేలని సీట్లు మార్చడం అసలు ఎలా చూడాలంటారు దాన్ని?
ఆ సీట్లు మారటం అంటే వాళ్ళ గెలవరాని సంగతి తెలిసే సీట్లు మారుస్తుంది. అక్కడైనా గెలుస్తారేమో, కొత్త చేస్తారేమో అని అది సానుభూతి కోసమే, సింపతి కోసం. అది ఇంతకు మించి రెండోది ఏమీ లేదు. ఒక ఇంచే ఒక చోట నిలబడ్డా అతన్ని ఒక చోట నిలబడ్డాడు అనుకో, ఆడేం అభివృద్ధి చేయలేదు కాబట్టి అక్కడ గెలవడు, అవకాశం లేదు. పక్కకు మార్చారనుకో, కొత్తోడు వచ్చాడు, ఒక అవకాశం ఇద్దామని ఉంటుందని ఆ నమ్మకంతో వాళ్ళని మార్చేది. అంతకు మించి రెండోది ఏం లేదు.
నా కుటుంబాన్ని చీల్చడానికి ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయి అంటున్నారు కదా, కుటుంబాల మధ్య విభేదాలు సృష్టించడమే ప్రతిపక్షాల పని అంటూ మాట్లాడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
ఇప్పుడు 2019లో వాళ్ళ చెల్లెల్ని వాడుకొని వదిలేశారని డైరెక్ట్గా చెప్పేసింది. ఎవరు ఎందుకు? వాళ్ళ చెల్లెలే కదా చెప్పింది. అందుకని కాంగ్రెస్ తరపున వాడు వైఎస్ఆర్. తమ్ముడు చెల్లెని వదిలి విడిపించి తమ్ముడు చెల్లెలు ఏం చేస్తుంది? తండ్రిని నమ్ముకున్న పార్టీలో ఉంటుంది. ఎవరు ఒక అవసరమా? ఒకళ్ళు సపోర్ట్, ఒకళ్ళు మాట్లాడటానికి ఆమె చిన్నపిల్ల మాట్లాడటానికి ఆమె చేసేది ఆమె చేస్తుంది, వాళ్ళు చేసేది. నువ్వు చెల్లెల్నే పట్టించుకున్నప్పుడు ఏం ఏమైంది? మరి ఆమె ఆమె చూసుకుంటుంది. అంతకు మించి ఇంకేముంది? ఒకళ్ళ మీద వేయటమే కదా ఈ నిందలు.
ముఖ్యంగా చూస్తే కనుక రాష్ట్ర రాజకీయాలు వేడెక్కినాయి అనుకోవచ్చు. ఏ విధంగా అంటే కనుక తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎంపీ అయిన కేశినేని నాని వైసీపీలో జాయిన్ అవటం, అలాగే జాయిన్ అయిన వెంబటే చంద్రబాబు నాయుడు ఇంత ద్రోహం తెలియదు నాకు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు వీటిని?
ఇప్పుడు వాళ్ళు మా పార్టీ మారాడు. ఒకప్పుడు దేంట్లో ఉన్నారు? టీడీపీలోనే కాళ్ళు కాడ ఉండేవాడు. ఏ జ్యోతి అది అంత విలువ ఇచ్చిండో బాబు గారు, అంత విలువ ఇచ్చాడు. ఇప్పుడు ఏంది, గెలవడు వాడ. సరే వైసీపీలో డబ్బులు తీసుకునే టాకు వచ్చి డబ్బులకి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని తెలిసింది. డబ్బులు తీసుకునే వాడు ఏం చేస్తాడు? సీటు కోసం ఏం చేస్తాడు? తిడితేనే కదా వాళ్ళకి సీటు వచ్చేది. వాళ్ళు ఎన్ని తిట్లు ఇప్పుడు ఎదుటోని తిడుతుంటేనే వాళ్ళకి సీట్లు వచ్చేది. సీట్ల కోసం ఏం చేస్తారు? తిడతా ఉంటారు. నాకు ఆ రుజువులు ఉన్నాయి, తక్కువ ఉన్నాయి, తోలు ఉన్నాయి అని చెబుతారు. ఒక రుజువు ఏం ఉండదు ఆడ. అది
ప్రతిపక్షాలని తిడితేనే సీట్లు ఇస్తామంటూ షరతులు పెట్టడానికి ఎమ్మెల్యేలకి ఎలా చూడాలంటారు దీన్ని అసలుకి?
వాళ్ళు టికెట్లు కావాలంటే తిట్టాలి, తిడితేనే వాళ్ళకి సీట్లు ఇచ్చేది. వాళ్ళకి నోరు ఉంది పాడేసుకోవాలి అని తిట్టితే వాళ్ళకి టికెట్లు ఇస్తాడు. అంతకు మించి రెండోది ఏం లేదు. వాడు చేసే జగన్మోహన్ రెడ్డి చేసేది యథా పని ఏదంటే తిట్టినోడికి సీటు, తిట్టినోడికి ఏంది లేదు. వాళ్ళ రాజకీయం చేసేది యథా పని. ఆ యథా పని వీడు ఒకటి చేస్తాడు. అది
ముఖ్యంగా చూస్తే కనుక రోజా ఈ మధ్యకాలంలో చాలా గొప్పగా అయితే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి రాజశేఖర రెడ్డి ఆత్మ కూడా సంతోషిస్తుంది అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు కానీ, లేదంటే కనుక చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పొద్దున్న జనసేన, మధ్యాహ్నం కాంగ్రెస్, సాయంత్రం బీజేపీ ఇలా అంటూ తిరుగుతూ ఉంటాడు, ఇతను కూడా మా గురించి మాట్లాడేవాడా అంటూ ఆయన ఆమె చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
ఆమెకు టికెట్ లేదు, ఎందుకు ఇంకా అవన్నీ? టికెట్ లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు చేయడం. ఒక డైమింగ్ రోజా, డైమింగ్ పాప అలాంటిది. ఏముంది, రోడ్డు మీద పోయే పిచ్చి కుక్కలు మురుగుతాయి చూడు, ఆ రకంగా మురగటం తప్పక రెండోది ఏమీ లేదు. ఇప్పుడు ఏం తిడుతుంటేనే కదా పదవి వచ్చేది. ఇప్పుడు పదవి లేదు. పదవి కోసం ఏం చేయాలి? తిట్టాలి కదా. ఏమన్నా ఒకటి పదవి సంపాదించాలంటే తిడితేనే ఆమెకు పదవి ఇచ్చేది. అది
పాదయాత్రలో పేదలు, బడుగు బలహీన వర్గాల బాధలు చూశాను కాబట్టే వాళ్ళ కోసమే నా సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తున్నాను, అందుకే మీ అందరికి అండగా ఉండాను అంటూ జగనన్న తోడు కార్యక్రమం ఏదో అమలు చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు నిజంగానే అమలు చేశాడంటారా? ఆయన చేసిన వ్యాఖ్యలుగా అమలు చేశాడంటారా? వాళ్ళ కష్టాలని ఆయన చూశాడంటారా నిజంగానే?
ప్యాలెస్లో పనుకొని ఎప్పుడు బయటకు వచ్చి అమ్మగోడు చూడటానికి ఎవరు చూశారు? ఇన్ఛార్జీలు వచ్చారు, ఎమ్మెల్యే వచ్చారా, మంత్రులు వచ్చారా, ఎంపీలు వచ్చారా? బయటికి ఎవరు వచ్చారు? ఏం చూశాడు? ఆ టీవీలో చూసుకోవడం, గేమ్ ఆడుకోవడం, రెండోది ఏం లేదు. బయటకు వచ్చి చూస్తే అర్థమైద్ది రైతులు పడే బాధలు, పంట నష్టం అవన్నీ. అవేముంది, లోపల కూర్చోవడం, ప్యాలెస్లోంచి బయటకు రాకుండా దొంగని దొంగవటం, అందుకు మించి రెండోది చేసేది ఏముంది? బయటకు ఎప్పుడైనా వచ్చి జనాలకు వచ్చి తిరిగి చేస్తే అర్థమైద్ది వాళ్ళ ఇబ్బందులు. ఇబ్బందులు పట్టించుకోకుండా ప్యాలెస్లో కూర్చొని తినటం, అది ఒకటి వైజాగ్లో అది ఒకటి ప్యాలెస్ ఒకటి కట్టించుకోవడం, ఆడ పనుకోవటం, చూస్తే సుఖమా? ఏమీ లేదు.
మరి ఈ మధ్యకాలంలో అయితే కనుక ప్రజల్లోకి ఈ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు వీళ్ళందరూ గడప గడపకి మన ప్రభుత్వం అని why not 175 Jaganmohan Reddy రాష్ట్రానికి మళ్ళీ ఎందుకు కావాలో అని తిరుగుతున్నారు కదా.
ఎందుకు రావాలంటే సంకనాకి పోవాలి. ఇంక ఈ తాపొత్తే ఇంక పోవటం ఎటోళ్ళు అటు, ఒకరు బీహారు, ఒకరు బంగ్లాదేశ్, శ్రీలంక పరిస్థితికి రావాలి కోసం వాడు 175 175 అంట. ఇది ఏం అభివృద్ధి చేసిండు నేను వస్తాడు ఈ ముఖం. ఈ ముఖం ఒకసారి అద్దంలో చూసుకొని నేను అభివృద్ధి చేశానంటే అప్పుడు అది చెప్పుకున్నది ఒక పేరు. ఏం అభివృద్ధి చేసి 175 175 వస్తారు, ఏమి రారు. చెప్పుకోవటం, ఎలక్షన్ టైం వస్తుంది, చేసాము, అభివృద్ధి జరిగింది. ఏం అభివృద్ధి జరిగింది? ఏమీ జరగలేదు. ఆడ దోచుకోవటం, తినటం, అందుకు మించి రెండోది ఏం లేదు.
ముఖ్యంగా చూస్తే ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని, లేదంటే వెనక రాజశేఖర్ రెడ్డి అభిమానులు, సీనియర్ అభిమానులు అందరూ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని కాంగ్రెస్ని వదిలేసి వచ్చిన పరిస్థితి చూసాం. మరి ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డిని అడుగులు మడుగులు వచ్చిన, లేదంటే ఆయన అడుగులు అడుగేసిన నాయకులందరూ ఇవాళ ఆయన వదిలేసి ఎందుకు బయటకు వస్తున్నారు అంటారు?
ఎందుకంటే తప్పు తెలుసుకున్నారు వాళ్ళందరూ, తప్పు తెలుసుకున్నారు కాబట్టి వీడు జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టి పోతున్నారు. రేపు ఏదైనా ఇప్పుడు తప్పు చేసిన వాడిని దగ్గర ఉండే కాడికి తప్పు చేయకుండా పక్కకు తప్పించుకోవడం మంచిది కదా. ఇప్పుడు అదే వాళ్ళందరూ చేసేది. ఈ తప్పు చేసిండు ఎట్లా గెలము, ఓడిపోతాం, ఈ నుండి పక్కకు పోవటం మంచిది, పేరు ఉంటుంది, పక్కకు పోయి నిలబడ్డందుకు పేరు ఉంటుందని అందరు పోయి ఆ పని చేస్తున్నారు.
ఓకే, మరి ఓవరాల్గా ఏం చెప్తారు ఈ ఇన్ఛార్జీల మార్పు గురించి కానీ, లేదంటే కనుక ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాను మళ్ళీ నన్నే గెలిపించండి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు కానీ ఎలా చూడాలంటారు?
ఇచ్చిన హామీలలో ఒక్కటి నెరవేరలేదు. ఇచ్చిన హామీలలో ఒకటి నెరవేరలేదు, అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరిగి పథకాలు ఏమైనా అందినాయి అంటే ఎవరికి అందాలా? నేను ఎలుగుకుంటూ చెప్పుకోవడం తప్ప నేను చేశాను, నేను చేశాను, నేను చేశాను అని చెప్పుకోవడం తప్ప చేసింది లేదు, పెట్టింది లేదు. ఆడ చెప్పుకోవడం తప్ప వాళ్ళు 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 ఉన్నదే చెప్పుకోవడానికి, చేసిన దాన్ని చేసింది కాక చెప్పుకోలేనోడు ఒక దద్దమ్మ. అది
చెయ్యందే ఎక్కువ చెప్పుకుంటున్నారు అంటారు.
చెయ్యందే చెప్పుకునేది, ఏం చేశాడని.